హాయ్ అండి, melvin lissy vlog ఛానల్ను వీక్షిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
దోశలోకైనా చట్నీ, అన్నంలో కూడా ఇదేనా?
రెండు దోశల్లోకి, అన్నంలోకి chinthakaya pacchadi.
అమ్మాయి ఈరోజు సెలవే కదా, ఇంకా కాసేపు పడుకోపోయావు, అప్పుడు లేసివే. సెలవే కదా ఈరోజు. టిఫిన్ చేయలేదు ఇప్పుడు? ఏ మిక్సీకి వేయట్లేదా?
ఇదిగోండి, చేసేదైతే chinthakaya pacchadi. ముడి పచ్చడి అనేది కొట్లో దొరుకుతుంది. కొట్లో అయితే కొనుక్కొని వచ్చి ఒక డబ్బాలో అయితే వేసి పెట్టాము. అది మనకు కావాల్సినప్పుడల్లా అయితే తాలింపు పెట్టుకోవచ్చండి. ఇదిగోండి, డబ్బాలో కనిపించేది అయితే ఇది చింతకాయ ముడి పచ్చడి. ఈ చింతకాయ ముడి పచ్చడి అయితే మొదట రోట్లో వేసుకుని అయితే శుభ్రంగా మెత్తగా అయితే నూరుకోవాలి. నూనెలో వేయించిన ఎండుమిరగాయలు వేసుకొని బాగా దంచుకోవాలి.
వెల్లుల్లిపాయలు.
2 వెల్లుల్లిపాయ రెబ్బలు అవి మెత్తగా నలిగిన తర్వాత నూనెలో వేయించుకున్న టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ ముక్కలు అయితే వేసుకుని బాగా దంచుకోవాలి. తగినంత సాల్ట్. ఇలా మొత్తం అయితే మెత్తగా నలిగే వరకు అయితే బాగా దంచుకోవాలండి. ఈ పచ్చడి దోశల్లోకి కానీ, ఇడ్లీల్లోకి కానీ, అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది.
పైన ఊపుతుంది, కింద ఏం కదులుతలేదు. పైన కర్ర ఊగుతుంది అంతే, కింద.
ఇలా మెత్తగా నలిగిపోయిన తర్వాత అయితే ఒక గిన్నెలో అయితే తీసి పెట్టేసుకోవాలండి.
దీన్ని మళ్ళీ తాలింపు పెట్టుకోవాలి ఈ పచ్చడిని.
ఎందుకంటే పచ్చడి అందుకని ఒకసారి.
ఈ పచ్చడి chinthakaya pacchadi ముడి పచ్చడి కాబట్టి దీన్ని మళ్ళీ తాలింపు పెట్టుకోవాలి నూరేసుకుని.
చింతకాయ ముడి పచ్చడి పచ్చడి కాబట్టి అదైతే మళ్ళీ తాలింపు పెట్టుకోవాలండి. ఇలా నూనె వేసి తాలింపులు, ఎండుమిరపకాయ, ఎల్లుల్లిపాయ, తర్వాత కరివేపాకు అయితే వేసుకొని తాలింపు వేసుకుంటే రెడీ అయిపోయినట్టే. ఈ chinthakaya pacchadi అన్నంలోకి కానీ దోశల్లోకి కానీ చాలా బాగుంటుంది. మీకు అందుబాటులో ఈ చింతకాయ ముడి పచ్చడి దొరికితే తీసుకుని ట్రై చేయండి.
మొహం కడిగేసుకున్నదా? చూసుకో, మొహం చూసుకో. ఎన్ని రెండు పళ్ళు ఊడాయా?
Thank you for watching అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.